ఓం నమ శివాయ, ఓం శ్రీమాత్రే నమః. చండీ హోమంకు చాలా తక్కువ సమయం ఉంది స్వామి, కేవలం మూడు రోజులు మాత్రం సమయం ఉంది. సో ఈ మూడు రోజుల్లో ఒకరోజు నేను అక్కడికి వెళ్తే అక్కడ నాకు సిగ్నల్ ఉండదు. సో మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడానికి కూడా నాకు చాలా కష్టం అవుతుంది. చాలా తక్కువ సమయం ఉంది. మీరు ఈ వీడియో మీ వరకు వచ్చిందంటే మీకు కనిపించిన వెంటనే మీ పేర్లు గోత్రనామాలను అయితే నమోదు చేసుకోండి. చాలా అంటే చాలా తక్కువ సమయం ఉంది. సో ప్రస్తుతానికి నేను శివదీక్షలో ఉన్నాను స్వామి, అందుకే నేను స్వామి అని అయితే సంబోధిస్తాను. ఎందుకు చెప్తున్నాను అంటే చాలా అద్భుతంగా జరగబోతుంది చండీ హోమం bhairavakona క్షేత్ర ఆవరణంలో. bhairavakona క్షేత్రంలో ఉన్నటువంటి త్రిముఖ దుర్గామాతను, అక్కడ ఉన్నటువంటి శివయ్యను, ఆ భైరవేశ్వరుణ్ణి దర్శించుకుంటే మన జీవితంలో ఉన్నటువంటి శని ఇట్టే పోతుందని చెప్తారు. అంతేకాదు, అక్కడ దర్శించుకుంటే ఒకవేళ శని మీకు రావాలని ఉన్నా కూడా అంతటితో ఆగిపోతుందని చెప్తారండి. ఎందుకంటే శనికి వాహనమైనటువంటి కాకి ఆ క్షేత్ర ఆవరణంలో ఆ చుట్టుపక్కల కూడా సంచరించదు. ఇప్పటికీ మీరు వెళ్తే అక్కడ కాకి అనేది కనబడదు స్వామి. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చూడండి, దట్టమైన నల్లమల్ల అడవిలో ఈ క్షేత్రం ఉంటుంది, bhairavakona క్షేత్రం. మీరు వినే ఉంటారు bhairavakona క్షేత్రం గురించి, చాలా అద్భుతాలు చూసే ఉంటారు, చాలా అద్భు చాలా అద్భుతాలు వినే ఉంటారు కదా. ఒకే రాతిలో నిర్మించబడినటువంటి ఎనిమిది గృహ ఆలయాలు, ఎనిమిది గర్భాలయాలు, విష్ణు ఈశ్వర బ్రహ్మలు ముగ్గురు కలిసి ఉంటారండి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అద్భుతాలు జరిగినటువంటి ప్రదేశం స్వామి. ఈవెన్ అక్కడ ఉన్నటువంటి క్షేత్రంలో గర్భాలయంలో ఉన్నటువంటి, అక్కడ కాలభైరవ స్వామి ఉంటారు. గర్భాలయంలో ఉన్నటువంటి చిన్న చీమకు కూడా మరణం రాదు అని చెప్తారు. అంత గొప్ప క్షేత్రం స్వామి.
ఇక మనం ఈ చండీ హోమం కేవలం తొమ్మిది వందల తొంభై ఒక్క రూపాయతో అయితే జరిపిస్తున్నాము. కేవలం తొమ్మిది వందల తొంభై ఒక్క రూపాయి. మనం బయటికి వెళ్తే అయ్యే ఖర్చే స్వామి, ఒక్కరోజు ఆదివారం రోజు బయటికి వెళ్తే మనకు అయ్యే ఖర్చు కేవలం తొమ్మిది వందల తొంభై ఒక్క రూపాయి. అంత తక్కువ తక్కువతో మనమైతే ఈ చండీ హోమం అయితే జరిపిస్తున్నాము. ఎవరైతే ఈ చండీ హోమంలో పేర్లు గోతనామాలు నమోదు చేసుకుంటారో వాళ్లకు అమ్మవారికి కుంకుమార్చన చేసినటువంటి ఆ కుంకుమ ప్రసాదంగా పంపుతాను, విభూది ప్రసాదంగా పంపుతాను. అలాగే రక్షలు స్వామి, రక్షాబంధన పూజ జరిపించి అక్కడ అమ్మవారి దగ్గర ఆ రక్షలు నేను మీకు పంపుతాను. ఆ రక్షలు మీకు కట్టుకుంటే ఆ అమ్మవారే మీతో ఉన్నట్టు. ఇకపోతే అలాగే ఎనిమిది మందికి వెండి పది గ్రాముల కాయిన్స్ తెప్పించాను, నాణ్యాలు అవి. అలాగే ఒకరికి అర్ధ గ్రాము బంగారు నాణ్యం కూడా వస్తుంది. లక్కీ డ్రిప్ ద్వారా అయితే చాలా సెలెక్ట్ చేస్తాం. అంటే లక్కీ డ్రిప్ అనొచ్చో లేదో నాకు తెలియదు, కానీ ఆ విధంగా అందరి పేర్లు రాసి తొమ్మిది మంది పేర్లు బయటికి తీసి అందులో నుంచి నేను ఆ పేర్లు ఎవరైతే ఉంటాయో వాళ్ళ అడ్రస్లకు అయితే నేను పంపుతాను. మిగిలిన వాళ్లకు అమ్మవారి ప్రసాదం వస్తుంది, వీళ్ళకు కూడా అమ్మవారి ప్రసాదం కూడా ఉంటుంది. అంటే ఎందుకో దసరా కదా, ఎందుకో ఇలాంటివి ఒకటి పెడితే బాగుంటుంది అనిపించింది. అంతా అమ్మవారి దయ, అమ్మవారి నిర్ణయంగానే భావించండి. ఇక కేవలం తొమ్మిది వందల తొంభై ఒక్క రూపాయతో మనం చండీ హోమం అయితే జరిపిస్తున్నాము. బయట ఇదే చండీ హోమం జరిపించుకోవాలంటే మనకు యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఖర్చు వస్తుంది. వాళ్ళ వాళ్ళ స్తోమతకు తగినట్టుగా పెట్టుకుంటుంటారు. అయితే కానీ మన ఛానల్ తరపున మనం కేవలం తొమ్మిది వందల తొంభై ఒకటి. ఇంకా మరో విషయం ఏంటి అంటే, మీరు బయట మీరు ఇదే చండీ హోమం జరిపించుకుంటుంటారు, కానీ వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటి అని మీకు తెలియదు. కానీ మన ఛానల్లో మన ఛానల్ తరపున మనం జరిపించే ఈ చండీ హోమం మొత్తం కూడా వీడియో రూపంలో నేను మీకు అందిస్తాను స్వామి. మీ వాట్సాప్కి నేను పంపుతాను వీడియో లింకు, మీరే చూసుకోవచ్చు. దగ్గరుండి మీరు పూజ చేసిన ఫీల్ అయితే మీరు మీకు వస్తుంది స్వామి. నన్ను నమ్మండి, నన్ను నమ్మి ఒక్క అడుగైతే మీరు ముందుకేయండి. చాలా తక్కువ సమయం ఉంది, కేవలం రెండు మూడు రోజులు మాత్రమే ఉంది స్వామి. ఎవరు మిస్ మిస్ చేసుకోవద్దు దయచేసి. చాలా తక్కువ మందితో జరిపిద్దాం అనుకుంటున్నాను అనుకుంటున్నాము. ఆ తక్కువ మందిలో మీరు ఉండేలా చూసుకోండి స్వామి. ఓకే, ఈ వీడియో మీ వరకు వచ్చిందంటే ఖచ్చితంగా ఆ అమ్మవారి మీకు పంపినట్లుగా భావించండి. మీరు మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడానికి మీరు కాల్ చేయవలసిన నెంబర్ లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవలసిన number seven nine eight one nine six one six four three, seven nine eight one nine six one six four three. ఈ నెంబర్కు మీరు వాట్సాప్లో మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఒకవేళ నేను ఫోన్ ఆన్సర్ చేయకపోయినా మీరు వాట్సాప్లో పంపొచ్చండి, పంపొచ్చు స్వామి. పేమెంట్ చేశాక స్క్రీన్ షాట్ పెడితే సరిపోతుంది. ఓకేనా? చాలా తక్కువ సమయం ఉంది, మరీ మరీ చెప్తున్నాను, వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. శివమాలలో ఉన్నాను కదా, నిజంగా చెప్తున్నాను స్వామి, ఈ చండీ హోమం అస్సలు మిస్ అవ్వద్దు స్వామి. నిజంగా మంచి జరుగుతుంది, మీ జీవితంలో మార్పు వస్తుంది స్వామి. నన్ను నమ్మండి, ఖచ్చితంగా వస్తుంది. చాలామందికి అనుకుంటుంటారు మనం ఎన్ని పూజలు చేసినా మనకు ఏమీ మంచి జరగట్లేదని. వాళ్ళ వాళ్ళ కర్మలను బట్టి, ఎన్నో జన్మల కర్మలు ఉంటాయి కదా, పాపపుణ్యాల లెక్కింపు ఉంటుంది. దాన్ని బట్టి వాళ్ళకి ఎన్ని పూజల్లో వాళ్ళకి మంచి జరగాలి అనేది కూడా రాసిపెట్టి ఉంటుంది. ఏమో మీ జీవితంలో మార్పులు, మంచి మార్పులు ఈ చండీ హోమంతో రావచ్చేమో, ఆలోచించండి ఒకసారి.
వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. అలాగే ఈ వీడియోని, ఈ సమాచారాన్ని మీ బంధువులకు కావచ్చు, మీ పక్కింటి ఎదురింటి వాళ్ళకు కూడా అందజేయండి స్వామి. ఒక మంచి పని చేసినట్లుగా ఉంటుంది. ఆ అమ్మవారి దీవెనలు మీకు ఎప్పుడూ ఉండాలని, ఎప్పుడూ ఉంటాయి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, ఓం శ్రీమాత్రే నమః. జై భవాని. అసలు విషయం చెప్పడం మర్చిపోయాను స్వామి. ఈ పూజ వచ్చేసి, ఈ చండీ హోమం వచ్చేసి అక్టోబర్ పదవ తేదీన రెండు వేల ఇరవై నాలుగు దుర్గాష్టమి రోజున, దుర్గాష్టమి రోజునే ఈ హోమం అయితే జరపబడుతుంది స్వామి. మహాచండీ హోమం bhairavakona క్షేత్ర ఆవరణంలో దుర్గాష్టమి రోజు. దేవీ నవరాత్రులు ఉన్నాయి కదా వరుసగా, అయితే అక్టోబర్ పదవ తేదీ దుర్గాష్టమి రోజే ఉంటుంది స్వామి హోమం. ఎవరు మిస్ అవ్వద్దు స్వామి. ఓం నమః శివాయ, ఓం శ్రీమాత్రే నమః. జై భవాని. ఓం నమః శివాయ, ఓం శ్రీమాత్రే నమః. నేను మీ ప్రవీణ్ అండి. ప్రస్తుతం అయితే నేను శివదీక్షలో అయితే ఉన్నాను. నేను ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి bhairavakona క్షేత్ర ఆవరణంలో అయితే ఉన్నానండి. దట్టమైన నల్లమల్ల అడవిలో ఉన్నటువంటి bhairavakona క్షేత్రం. ఇక్కడ వచ్చేసి త్రిముఖ దుర్గామాత, అలాగే బర్గులేశ్వర స్వామి శివయ్య లింగ రూపంలో అయితే ఉంటారు. ఇక్కడ మొత్తము ఎనిమిది శివాలయాలు, ఎనిమిది గర్భాలయాలు అయితే ఉన్నాయండి. ఒకే రాతిలో నిర్మించబడినటువంటి ఎనిమిది ఎనిమిది గర్భాలయాలు ఉంటాయి ఒకే రాతిలో. ప్రతి గర్భాలయంలోనూ బయట వైపు విష్ణుమూర్తి, బ్రహ్మ బ్రహ్మదేవులు వారు ఉంటే, లోపల గర్భాలయంలో ఆ శివయ్య ఉంటారు లింగ రూపంలో. ఈ క్షేత్రం అద్భుతమైనటువంటి క్షేత్రం. ఎంత అద్భుతమైన క్షేత్రం అంటే ఈ క్షేత్రం వచ్చి దర్శించుకున్న వాళ్ళు, ఇక్కడ మరో విషయం ఏంటంటే కాలభైరవ స్వామి కూడా ఉన్నారండి, చూపిస్తాను. ఈ క్షేత్రం వచ్చి దర్శించుకున్న వాళ్లకు శని నుంచి విముక్తి పొందుతారని అయితే నమ్మకం. ఎందుకంటే శనికి వాహనము కాకి, అలాంటి కాకి కూడా ఈ క్షేత్రం ఆవరణంలో కనిపించదు. అసలు ఈ క్షేత్రం ఆవరణం పైన కూడా కాకి ఇప్పటి వరకు తిరగలేదు, ఇకపైన తిరగదు అని చెప్తారండి. ఎప్పటి నుంచో అదైతే అలవాటు వస్తుంది. అంతేకాదు, ఇక్కడ క్షేత్రంకు ఉన్నటువంటి మరో అద్భుతం ఏంటంటే ఈ క్షేత్ర ఆవరణంలో ఇక్కడ ఉన్నటువంటి క్షేత్రంలో ఉన్నటువంటి గర్భాలయంలో ఉన్న చీమకు కూడా మరణం రాదు అని చెప్తారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నది కాలభైరవ స్వామి. అందుకే ఈ క్షేత్రంకు అంత విశిష్టత కలిగి ఉంటుంది. ఈ క్షేత్రం ఎలా ఉంది ఏంటి అని మొత్తం క్లియర్గా నేను ఎక్స్ప్లోర్ చేస్తాను, ఎక్స్ప్లెయిన్ చేసి ప్రతిదీ చూపిస్తాను. ఓం నమ శివాయ, ఓం శ్రీమాత్రే నమః. ఇక వెళ్ళి మనం చూద్దాం మొత్తం కూడా దేవాలయం. ఇదే అండి క్షేత్రం. స్వామి, నేను ప్రస్తుతం శివదీక్షలో ఉన్నానని చెప్పాను కదా. నేను శివదీక్ష తీసుకున్నది ఇక్కడే స్వామి, bhairavakona క్షేత్రంలోనే. అమ్మవారు త్రిముఖ దుర్గామాత అమ్మవారు, అలాగే బర్గులేశ్వర స్వామి ఉంటారు. అమ్మవారికి ముందు వైపున శివలింగం ఉంటుంది. ఆ శివలింగము స్వామివారు బర్గులేశ్వర స్వామివారు. అమ్మవారి పేరు త్రిముఖ దుర్గామాత. అయితే నేను ఎప్పుడు శివమాల ధరించినా సరే, శివదీక్ష తీసుకున్నా నేను ఇక్కడికి వచ్చి శివదీక్ష తీసుకుంటాను స్వామి.
చాలా అంటే చాలా గొప్ప క్షేత్రం స్వామి. ఇక్కడ అమ్మవారు కూడా శివదీక్ష తీసుకొని ఇంటికి వచ్చి నిద్ర చేయంగానే కళ్ళలో కనిపిస్తారు అమ్మవారు త్రిముఖ దుర్గామాత. ఆమె ఇచ్చే సలహా ఆమె ఇస్తారు. అంటే శివ ఎలా ఉండాలి, మనం శివదీక్షలో ఉన్నప్పుడు కూడా ఎలా ఉండాలి ఏంటి అన్నది కూడా అమ్మవారే మనకు చెప్తారు. కుంకుమ అయితే అమ్మవారికి అర్చన చేసినటువంటి కుంకుమను మనం శ్రీచక్రం పైన పోసి చూడండి, మాల శివమాల ఆ విధంగా మనకు మెడలో ఉంచుతారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మనం దీక్ష తీసే వరకు, దీక్ష మాల తీసే వరకు రుద్రాక్ష మాలను అలాగే ఉంచుకోవాలి. మనం వేసుకుంటే బట్టలతో పాటు ఆ రుద్రాక్ష మాల కూడా చాలా ఇంపార్టెంట్ స్వామి, అస్సలు మెడలో నుంచి తీయకూడదు. ఇక మనము ఈ bhairavakona క్షేత్రం గురించి మనమైతే మనం తెలుసుకుందామా? ఈ క్షేత్రం ఎలా ఏంటి అన్నది, ఈ క్షేత్రం మీరు ఎక్కడ ఉంది, ఈ క్షేత్రం యొక్క విశేషాలు ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. పదండి వెళ్దాం. ఇక వెళ్ళి మొత్తం క్లియర్గా చూద్దామా రండి. ఇక ఈ క్షేత్రాన్ని ఒకే రాతిలో చెక్కబడింది స్వామి. ఒకే రాతిని గర్భాలయాలు ఎనిమిది గర్భాలయాలుగా మలిచారు స్వామి. ఒకే రాతిని అంటే గృహాలయాలు అని పిలుస్తాం కదా, ఆ విధంగా గృహాలయాలుగా మలిచారు. ఇక్కడ అక్కడికి వెళ్ళి ఒక్కొక్క ఆలయంలో అక్కడ ఉన్నటువంటి బ్రహ్మదేవుల వారు కావచ్చు, విష్ణుమూర్తి కావచ్చు, అలాగే శివుడు కావచ్చు, ఎలా ఉన్నారు అన్నది మనం చూద్దాము. చాలా క్లియర్గా చూడొచ్చు. విష్ణు ఈశ్వర బ్రహ్మ దేవుల వారు కలిసి ఉన్నటువంటి క్షేత్రం స్వామి. విష్ణుమూర్తి అలాగే బ్రహ్మదేవుల వారు గర్భాలయంకు బయట వైపు అటు ఇటు ఉండగా లోపల గర్భాలయంలో శివయ్య ఉంటారు. bhairavakona కదా, భైరవేశ్వర స్వామి ఉన్నటువంటి క్షేత్రం కాబట్టి శివయ్య గర్భాలయంలో ఉంటారు. అలాగే విష్ణుమూర్తి అలాగే బ్రహ్మదేవుల వారు బయట వైపు ఉంటారు. నేను మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. మొదటిది అంటే అటువైపు నుంచి కాకుండా ఇటువైపు నుంచి మనం చూసుకున్నట్లయితే అటు ఇటు గర్భాలయంకి అటు ఇటు ద్వారపాలకులను మనం చూడొచ్చు. అలాగే వారికి అవతల వైపు ఇవతల వైపు చూడండి, విష్ణుమూర్తి అలాగే బ్రహ్మదేవుల వారిని మనం అయితే చూడొచ్చు చాలా క్లియర్గా. చూడండి, శ్రీ మహావిష్ణువు అలాగే బ్రహ్మదేవుల వారు అటు ఇటు ఉంటారు. ఇక మధ్యలో శ్రీ శశినాగలింగం అని పిలిచే శివలింగం శివయ్య ఉంటారు. గర్భాలయం చూడండి, అన్నీ కూడా ఈ ఈ ఒకే రాతిలో ఇక్కడ వినాయకుల వారు గణపతి స్వామిని అయితే మనం చూడొచ్చు. అలాగే ఇక్కడ మొత్తం నూట ఎనిమిది శివలింగాలు అయితే ఉన్నాయి స్వామి. నూట ఎనిమిది ఒకే రాతిలో నూట ఎనిమిది శివలింగాలను ప్రతిష్ఠ చేశారు. అక్కడ కూడా చూడండి, బ్రహ్మదేవుల వారు, విష్ణుమూర్తి, మధ్యలో శివలింగం చూడండి, చాలా క్లియర్గా చూడొచ్చు మీరు.
అటు ఇటు ఉంటారు. అలాగే ప్రతి శివలింగం ఎదురుగా నందీశ్వరుల వారు ఉంటారు. అప్పటి కాలంలో కొంతమంది దుండగులు కొంచెం చెడు చేసిన దేవాలయం మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది స్వామి. క్షేత్రం శివలింగం శ్రీ రామేశ్వర లింగం అని పిలుస్తారు. ఇక్కడ చూడండి, మీరు రుద్రాక్ష మాలను కూడా చూడొచ్చు స్వామి. ద్వారపాలకుల మెడలో రుద్రాక్ష మాల కూడా మీరు చాలా క్లియర్గా చూడొచ్చు. రుద్రాక్షలను చూడండి, ఆ స్టోన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది స్వామి, అద్భుతంగా ఉంది. చూడండి, ఇంకా క్లియర్గా నేను మీకు చూపిస్తాను ప్రతిదీ. అసలు ఈ క్షేత్రం ఎలా వెలిసింది అనేది కూడా నేను చెప్తాను. ఇక్కడ వినాయకుల వారిని అయితే, గణపతి స్వామిని అయితే మనం చూడొచ్చు. అలాగే మనం పైకి ఎక్కితే పై వైపు కూడా శివలింగాలు ఉన్నాయి. మొత్తం ఎనిమిది శివలింగాలు ఉంటాయి. అంటే ఎనిమిది గర్భాలయాలు ఉంటాయి, నూట ఎనిమిది శివలింగాలు ఉంటాయి. మొత్తం ఈ bhairavakona క్షేత్రం మొత్తం ఆ అడవులో అంతా కలిపి ఎన్నో కోనేర్లు, అలాగే కోటిన్ని ఒక శివలింగం ఉన్నాయని చెప్తారు స్వామి. ఇక్కడ నందీశ్వరుల వారిని అయితే మనం చూడొచ్చు శివలింగం ఎదురుగా. చూడండి, ఈరోజే స్వామి నవరాత్రులు మొదలయ్యాయి. నేను వెళ్ళే సమయానికి చాలా అంటే చాలా అద్భుతంగా అలంకరణ అయితే ఉన్నది క్షేత్రంలో. చూడండి, శివలింగం చూడొచ్చు మనం ఇక్కడ. ఇక్కడి నుంచి మళ్ళీ వెళ్తే ఇంకా చాలా అందమైన శిల్పాలతో అద్భుతంగా ఉంటుంది స్వామి క్షేత్రం. మీరు ఎవరైనా దర్శించని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి దర్శించండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లాలో ఈ క్షేత్రం అయితే ఉంటుంది. నల్లమల అడవిలో ఉంటుంది స్వామి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నెల్లూరు మీద వచ్చేవాళ్ళు, నెల్లూరు సైడ్ వచ్చేవాళ్ళు ఉదయగిరి వచ్చి ఉదయగిరి నుంచి ఈ క్షేత్రంకు రావచ్చు. bhairavakona అని పిలుస్తారు. ఓకే, అడ్రస్ మళ్ళీ ఒకసారి నేను ఇక్కడ ఉన్నటువంటి అర్చకుల చేత నేను చెప్పిస్తాను. ఇంకా క్లియర్గా నేను చెప్పేదానికంటే వాళ్ళు చెప్తే ఇంకా బాగుంటుంది కదా. అలంకరణ కూడా చాలా చాలా అంటే చాలా. ఇక్కడ ఏదో ఒక అది ఉంది స్వామి, అంటే చక్రంలాగా. ఇక చూడండి, శ్రీశైల మల్లికార్జున స్వామి. ఇక్కడ ఉన్నటువంటి ఒక్కొక్క శివలింగంకు ఒక్కొక్క పేరు అయితే నిర్ణయించారు. ఇక్కడ గణపతుల వారిని అయితే మనం చూడొచ్చు. ప్రతి ఇదో బ్రహ్మదేవుల వారు, అటువైపున విష్ణుమూర్తి ఉంటారు, శ్రీ మహావిష్ణువు ఉంటారు. శివలింగం నందీశ్వరుల వారు చూడండి, అద్భుతంగా ఉన్నారు కదా.
ఎస్, మనమైతే వచ్చాము. కొంచెం పై వైపు వచ్చినప్పుడు ఇక్కడ నందీశ్వరుల వారిని అయితే మనం చూడొచ్చు. అలాగే ఇక్కడ పక్షఘాత లింగం అనేది ఉంది చూడండి, పక్షఘాత లింగం అనేది. ఇక్కడ ఈ శివలింగంలో నుంచి నీరు ఊబికి వస్తుంది అండి కొంచెం కొంచెంగా. అలాగే ఇక్కడ పై వైపు చూడండి, శిల్పకళ ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ లోపల వైపు శివలింగం చూద్దాము. ఇక్కడే స్వామి నీరైతే కొంచెం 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 కొంచెంగా బయటికి వస్తూ ఉంటుంది. నాకు వేరే వాళ్ళు ఒక స్వామి అయితే చూపించారు లాస్ట్ టైం వెళ్ళినప్పుడే. ఇక్కడ వినాయకుల వారిని అయితే మనం చూడొచ్చు. ఇది మొత్తం కూడా క్షేత్రం చూడండి, చూడండి భైరవలింగం చూడ్డానికి కళ్ళకు చాలా అందంగా కనిపిస్తుంది స్వామి. క్షేత్రం అయితే చాలా అంటే చాలా అందంగా కనబడుతుంది క్షేత్రం. మొత్తం క్షేత్ర ఆవరణం స్వామి ఇదంతా కూడా. ఇప్పుడు అమ్మవారిని అయితే మనం చూద్దాము. శ్రీ త్రిముఖ దుర్గామాత అమ్మవారు, శ్రీ త్రిముఖ దుర్గామాత అమ్మవారు చూడండి. క్లియర్గా నేను మీకు క్లియర్గా చూపిస్తాను అమ్మవారిని. అమ్మవారి రూపం ఉంటుంది స్వామి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. శ్రీ త్రిముఖ దుర్గా బర్గులేశ్వర స్వామి, ఇక్కడ ఉన్నటువంటి శివయ్యకు బర్గులేశ్వర స్వామి అనేది పిలుస్తారు. అమ్మవారిని త్రిముఖ దుర్గామాత అమ్మవారు అనేది పిలుస్తారు. చూడండి, అమ్మవారిని చూపిస్తాను క్లియర్గా ఓపెన్ చేసి. ఓం నమ శివాయ, ఓం శ్రీమాత్రే నమః. అమ్మవారి రూపం చూడండి స్వామి, చాలా అంటే చాలా అందంగా ఉంటారు స్వామి అమ్మవారు. ఒకవైపున అమ్మవారు అద్దం చూసుకుంటూ ఉంటారు. అద్దం క్లియర్గా చూపిస్తాను చూడండి స్వామి. అటువైపు అమ్మవారు అద్దం చూసుకుంటూ ఉంటారు. చాలామంది అనుకుంటుంటారు స్వామి అద్దం ఈ మధ్య కనిపెట్టింది కదా అని. చూడండి, ఎప్పుడో కొన్ని వం వందల ఏళ్ల క్రితమే, కొన్ని వేల ఏళ్ల క్రితమే అద్దం అయితే ఉంది చూడండి. అమ్మవారు చూడండి అద్దం చూసుకుంటున్నారు. మీ కుడివైపు అమ్మవారి మూడు రూపాయలు, మూడు ముఖాలు. అప్పట్లో మన చరిత్ర అలా ఉండే స్వామి. ప్రతిదీ మనం కనిపెట్టినట్టే. ఇప్పుడు ఎవరెవరో కనిపెట్టామని చెప్పుకుంటున్నారు కానీ నిజానికి అప్పట్లోనే ఉండేటి చూడండి. వేల సంవత్సరాల క్రితమే మిర్రర్, అది కూడా చేతిలో, మనము చేతిలో కొన్ని మిర్రర్స్ అయితే పెట్టుకుని చూసుకుంటుంటాం కదా చిన్న చిన్నవి, అలాంటి ఒక అద్దం ఉంది అమ్మవారి చేతిలో.
ఇక అమ్మవారిని అయితే మనం చూసాం కదా. అమ్మవారికి చూడండి అలంకరణ చాలా అందంగా చేశారు కదా. దేవాలయం దేవాలయం చైర్మన్ మారారు స్వామి, కొత్త వాళ్ళు అయితే వచ్చారు. అలంకరణ కూడా చాలా అందంగా చేశారు. ఈ స్వామి ఇక్కడ ఇక్కడి ప్రాంతపు ఎస్ఐ స్వామి. ఇక క్షేత్ర పాలకుడు అయినటువంటి కాలభైరవ స్వామిని అయితే మనం దర్శించుకుందాము. శ్రీ కాలభైరవ స్వామి, శ్రీ కాలభైరవ స్వామిని మనం దర్శించుకుంటున్నాం. ఈ క్షేత్ర పాలకులు కాలభైరవ స్వామి చూశారు కదా. ఇప్పుడు మనం మొత్తం క్షేత్రం కూడా ఒకసారి క్లియర్గా చూపిస్తాను చూడండి. క్షేత్రం అయితే ఇద్దో ఒకే రాత్రిలో ఎనిమిది గర్భాలయాలు ఉంటాయి స్వామి, మీరు క్లియర్గా చూడొచ్చు. ఇక ఈ క్షేత్రం ఆవరణంలో ఒక జలపాతం ఉంది. అలాగే ఇక్కడ పై వైపున ఒక గుహ ఉంది. ఆ గుహను కూడా చూపిస్తాను, చెప్తాను. వాటికి కూడా కొంత స్థల పురాణం చరిత్ర ఉంది, అవి కూడా చూపిస్తాను, చెప్తాను. ఓకేనా స్వామి. ఇక అలాగే ఇక్కడ ఇక్కడ అర్చకులు, ఈ దేవాలయ అర్చకులు అమ్మవారి గురించి కాస్త సమాచారం చెప్తారు, అది కూడా వినండి. ఎవరు స్కిప్ చేయొద్దు స్వామి. చాలా అద్భుతమైన క్షేత్రం స్వామి, అమ్మవారి క్షేత్రం. అయ్యో, ఇక్కడ ఉన్నటువంటి జలపాతం గురించి చెప్పడానికి ముందు ఇట్లా శ్రీ భైరవేశ్వర స్వామి దేవస్థానం అని బోర్డు కనబడుతుంది కదా, ఆ బోర్డుకు ఆపోజిట్లో అంటే దేవాలయంకి ఆపోజిట్లో జలపాతం వాటర్ ఫాల్స్ ఉంటాయి స్వామి. చూద్దాం పదండి. ఇదిగోండి స్వామి జలపాతం, వాటర్ ఫాల్స్ ఉన్నటువంటి ప్రదేశం ఇలా. సో నేను చాలాసార్లు వెళ్ళాను కదా, అందులో ఒక క్లిప్ ఇది, ఒకసారి వెళ్ళినప్పుడు తీసినటువంటి క్లిప్పు. మరొక క్లిప్పు కూడా ఉంది, అది కూడా నేను ఇక్కడే పెడతాను చూడండి స్వామి. పై నుంచి అయితే నీరైతే ప్రవహిస్తుంది స్వామి. మళ్ళీ రెండోసారి వెళ్ళినప్పుడు ఇలా నీరైతే వస్తుంది, కొంచెం ఎక్కువ నీరు వస్తుంది. పూర్తిగా మంచిగా వర్షాలు పడేటప్పుడు వచ్చారంటే మీరు చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది స్వామి క్షేత్రం. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ నీటి దార మొత్తం కూడా అక్కడ గర్భాలయాలు ఉన్నాయి కదా, క్షేత్రం ఉంది కదా, ఆ క్షేత్రం వరకు అయితే వెళ్తాయి స్వామి నీటి దార. ఈ నీరు ఎక్కడి నుంచి ప్రవహిస్తుందో ఎవ్వరికి తెలియదు స్వామి. కొండపై నుంచి ఎక్కడో ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికి తెలియదు. ఇక ఇది జలపాతం ఇలా ఉంటుంది స్వామి. మొత్తం కూడా ఇంతకుముందు ఇలా ఉండేది కాదు. మొత్తం అంటే ఇబ్బంది పడుతున్నారు, కింద పడి దెబ్బలు తగులుతున్నాయి అనేసి కిందంతా ఫ్లోర్ లాగేసి ఫ్లోరింగ్ లాగేసి ఇలా అయితే వదిలారు. మనకు మోకాళ్ళ మోకాళ్ళు కాదు కానీ నడుములో పైకి అయితే నీరైతే ఉంటుంది స్వామి, నిల్వ ఉంటుంది ఇక్కడ చూడండి. పై నుంచి మీరు చూడొచ్చు, అక్కడి నుంచి నీరైతే ప్రవహిస్తుంది.
ఇక పచ్చని చెట్ల మధ్య అయితే ఈ జలపాతం ఉంటుంది స్వామి. చూడండి, క్లియర్గా మీరు చూడొచ్చు, నీరు ప్రవహిస్తున్నాయి కదా, అలాగే పచ్చగా ఉంటాయి చూడండి స్వామి, మొత్తం చెట్లు అన్నీ కూడా చుట్టుపక్కల. ఇప్పుడు కాదు స్వామి, ఒకప్పుడు పారేటి స్వామి నీరు జలపాతము అద్భుతంగా ఉండేది. ఎంత పెద్దగా వచ్చాయంటే నీరు అంత పెద్దగా వచ్చేటి. ఈ మధ్య వర్షాలు సరిగా లేవు కదా స్వామి, అందుకే ఇలా. ఇక్కడికి టూరిస్టులు కూడా చాలా బాగా వస్తుంటారు స్వామి ఈ ప్రదేశాన్ని చూడడానికి, ఇక్కడ క్షేత్రం దర్శించడానికి. చూడండి మొత్తం చెట్లు, ఒక గ్రిల్ అయితే ఏర్పాటు చేశారు. ఇక అమ్మవారిని దర్శించుకున్నాక కొంచెం స్టెప్స్ ఎక్కి పైకి వస్తే ఇలా అయితే ఒక గుహ అయితే ఉంటుంది స్వామి, ఒక గృహ అయితే ఉంటుంది. ఈ గృహలో మనం చూసుకున్నట్లయితే చాలామంది చెప్పే కథల ప్రకారం ఇక్కడ ఈ ఆలయాన్ని, ఈ ఆ రాయిని గర్భాలయంగా గర్భాలయంగా చెక్కుతున్నప్పుడు అక్కడ శిల్పకళ అంతా ఒక మునీశ్వర్లు వారు వాళ్ళ అమ్మగారు ఆ స్వామి కోసం అన్నం తీసుకొచ్చేవారంట. అయితే ఆ స్వామి దూరంగా ఉన్నటువంటి ఒక బండ పైన అన్నం అక్కడే ఉంచి వెళ్ళమని చెప్పేవారట. అయితే వాళ్ళ కొడుకు వచ్చి, ఆ కొడుకు స్వామి వచ్చి చాలా కాలం అయింది, తల్లికి చూడాలంటుంది కదా, అయితే ఇంతకీ నా కొడుకు ఏం చేస్తున్నారు, ఇన్ని రోజుల నుంచి నేను అన్నం తీసుకొస్తున్నాను, అక్కడ పెట్టి వెళ్తున్నాను, తీసుకెళ్ళి తింటున్నారు, నేను తీసుకెళ్ళి చూడడం లేదు, ఒకసారి చూద్దాము అనేసి అలాగే ఆగిందంట. అన్నం పెట్టి ఒక ఒక చెట్టు చాటుకు వెళ్ళి ఆగిందంట. అయితే ఆ స్వామి బట్టలు ఏమి లేకుండా ఇక్కడ క్షేత్రాన్ని మలుస్తూ ఉన్నారు, ఆ రాతిని క్షేత్రంగా మలుస్తున్నారు. అయితే అలాగే బట్టలు లేకుండా ఆ స్వామి అంటే ఒక ఎలా చెప్పచ్చు అంటే ఒక మునీశ్వరుడు ఎలా ఉంటారో, ఒక యోగి ఎలా ఉంటారో అలా. అయితే ఇక్కడికి వచ్చాక ఇదో ఈ స్వామి స్వామి అయితే అక్కడికి వచ్చి అన్నం తీసుకునేటప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళమ్మ ఆ అవతారం చూసి బిడ్డ అని నడిచిందంట. అప్పుడు ఈ మునీశ్వరుల వారు వాళ్ళ అమ్మని చూసి అక్కడి నుంచి పరుగు పరుగున వచ్చి ఈ గృహ ద్వారా వెళ్ళిపోయారు అని చెప్తారు. ఎక్కడికి వెళ్ళారనేది ఎవరికి తెలియదు అని చెప్తారు. కొంతమంది పాముల దగ్గర వెళ్ళారు అని చెప్తారు. అంటే ఈ ఈ ఈ గుహ ద్వారా వెళ్ళిపోయారని చెప్తారు. ఇప్పటికీ ఆ మునీశ్వరుల వారు ఇక్కడికి వచ్చి తపస్సు చేసుకుంటూ ఉంటారని సూక్ష్మ రూపంలో ఇక్కడ వాళ్ళు చెప్పే మాట చెప్తారండి, కథలు కథలుగా చెప్తారు. ఇదే ఆ గృహ. నాకు తెలిసిన సమాచారం నేనేదో కాస్త చెప్పాను. ఈ క్షేత్రం గురించి మీకు కూడా ఏమైనా తెలిసి ఉంటే కింద కామెంట్లో చెప్పండి. అలాగే మహాచండీ హోమం ఈ క్షేత్ర ఆవరణంలో జరుగుతున్న స్వామి పరిసరాల్లో ఎవరు మిస్ అవ్వకండి.
నన్ను నమ్మి ఒక్క అడుగు ముందుకేయండి, అంత మంచి జరుగుతుంది. ఆ పరమేశ్వరులు ఆ అమ్మవారి మీద భారం వేసి ఒక అడుగైతే ముందుకేయండి. సరేనా స్వామి? ఓం నమః శివాయ, ఓం శ్రీమాత్రే నమః. ఈ వీడియోకి లైక్ కొట్టండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ వాట్సాప్ స్టేటస్గా కూడా పెట్టుకోండి స్వామి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మన Praveen Telugu Traveller ఛానల్ని. ఈ వీడియోకి లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి, ప్లీజ్ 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 రిక్వెస్ట్. సరే మరి ఉంటాను స్వామి.